నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మెట్పల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహకంగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులతో విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాబోయే ఎన్నికల్లో పార్టీ బలం పెంపుదల, ప్రతి గ్రామంలో కార్యకర్తల సమన్వయం, ప్రజలతో మమేకం వంటి అంశాలపై సమగ్రంగా చర్చించి నేతలు కీలక సూచనలు చేశారు.
మంచిగా గెలిపించే ప్రయత్నం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. మేము కష్టపడేదానికంటే ఎక్కువ సెరవు పక్క సెరొక్క మండలం పట్టుకుంటాం, సెరొక్క విలేజ్ తిరుగుతాం, చేస్తాం. కానీ మీరందరూ కూర్చుంటే ఐక్యంగా మీరందరూ ఎవరైతే బాగుంటారు అనేది మీరే డిసైడ్ చేయండి. కులాలు లేవు, మతాలు లేవు, ఎవరు గెలిస్తే వాళ్ళు మన మన కులం అంతే ముచ్చట. కానీ ఈయన కాదు, ఈయన కాదు కదా, జనరల్ ఆయన అడుగుతున్నాడు, ఈయన అడుగుతున్నాడు కాదు. మీరు అందరూ కూర్చుంటారు, మీరు అందరూ కూర్చొని మండలం అంతా, ఎందుకంటే ఎంపీటీసీ అనేది మండలం అంతా, ఎంపీటీసీ అనేది గ్రామంలో, సర్పంచ్ అనేది గ్రామంలో, మీరు కూర్చొని ఏ డిసిషన్ చేస్తే ఆ డిసిషన్ మేము ఒప్పుకుంటాం. ఎక్కడైనా డిసిషన్ కాక ఇంకా కొద్దిగా అటు ఇటు తగున్నాయి సార్, ముగ్గురు పోటీ పడుతున్నారు, నలుగురు పోటీ పడుతున్నారు, అందరం కూర్చొని మాట్లాడతాం. మళ్ళీ మీతోనే మేము లోపలికి తీసుకొచ్చి ఈయన పేరు చెప్పని మేము చెప్పాం, మీ పేరు మీరు చెప్పిన పేరే చెప్తాం. అంటే గెలిపించేటోళ్ళు మీరు. మేము వచ్చి ఒకనాడు స్పీచ్ ఇచ్చేస్తాం, ఇంటింటి తిరుగుతాం, దండం పెట్టేస్తాం. కానీ అక్కడ ఉండి గెలిపించేటోళ్ళు మీరు కనుక మీరు అందరూ అనుకునే ఏ విషయం ఉంటే ఆ విషయం తప్ప చేస్తాం కోసం మేము ఎంబడి ఉంటాం. ఎందుకంటే ఇన్ని రోజులు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో మీరు అందరూ నాతో ఉన్న వాళ్ళే. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ నేను అంటున్నా అంటే మీకు ఇంకొక అనుమానం ఉన్నది, సార్ మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారేమో, మళ్ళీ అలా సార్ మంచోడు మెత్తటోడు మళ్ళీ వచ్చి దండం పెట్టడం తీసుకోవడం అది లేదుగా, అయిపోయింది. కొత్త అనేది లేదుగా. మీరున్నోళ్ళే నా కుటుంబం, నా బిడ్డలు, సంజయ్ మీరు అంటారు. కొత్త తీసుకునేది లేదు, కొత్త అవసరం లేదు సార్, మీ సైన్యమే చాలు నాకు. కొత్త సైన్యం వచ్చి చేసేది మనకేం లేదు, మీరు ఉన్నోరు చాలు. మీరేమైనా తీసుకొచ్చి సార్ మీతో నాకు కొద్దిగా ఉపయోగపడుతుంది, మీతో ఉపయోగం అయితే సార్ మీరు మేము మేము ఎప్పుడు తెప్పుకున్నామంటే తీసుకొచ్చుకొని మేము వద్దాం. అని వెనకనే మీ వెనకనే ఉండాలి. మళ్ళీ మేము కూడా వచ్చి టికెట్ ఇవ్వమంటే ఇచ్చేది లేదు. గెలవని కూడా ఉన్నోనికే ఉన్నోనికే టికెట్ ఇచ్చుకుంటాం. మీరు ఎవరైనా లాభం అయితే సార్ వీళ్ళని కొంతమంది దొరకచ్చుకుంటాం, మన పాటలకు వస్తా అంటున్నారు సార్ అంటే మీరు చెప్పిన కాడ చెప్తాం, మళ్ళీ కడవ చెప్తాం, వాళ్ళ పొరపాటు అయిందని అనిపిస్తాం, లేకపోతే మీ ఎమ్మటి తిరిగి గెలిపిమని చెప్పడం కోసం అవకాశం ఉంది. అంతేగాని మళ్ళీ పాత్రలో తీసుకొచ్చి మళ్ళీ ముంగట పెట్టి ఎవరైతే కొత్తగా వచ్చి మళ్ళీ పోయి మన దగ్గర అనుభవించి పోయినోడు అంత అయిపోయింది, ఇక అక్కడేం కనిపించలే కదా, అల్లేం లేదన్న కుక్కలు ఇస్తా చెప్పుకుని ఇస్తా లెక్కనే ఉండదు, అల్లేం సుఖం లేదు వాళ్ళకు. పొగ వినగానే తలకాయలు కొట్టుకుంటారు, ఒక్కొక్కటి చెప్ప పంపుతున్నాడు, మేము వస్తాం మేము వస్తాం అంటే చెప్పిన నేను వచ్చి నేను తీసుకోడు కాదురా బాబు, నువ్వు ఎవరైతే ఏ వాటి నుంచి వెళ్ళిపోయినావో ఆ వాటిలో అందరూ ఒప్పించుకోరా, ఏ ఊరు నుంచి అయితే వెళ్ళిపోయినావో అక్కడ ఉన్న నాయకులు ఒప్పించుకోరా, వాళ్ళు తోలుకొని వస్తే నేను మాట్లాడతానని చెప్తున్నాం. కానీ అటువంటిది ఎక్కడ కూడా జరగదు. మీరు దాని మీద మర్చిపోరు కాదు.
ఎందుకంటే నేను కూడా బాగా ఇరవై ఐదేళ్ళు బాగా మెత్తగా ఉన్నా కానీ నాకు ఇప్పుడు కొద్దిగా కష్టం ఎక్కింది. నాకు కూడా మీ అందరిని చూసినాక నేను కూడా విడిచిపెట్టే ఎవరిని కూడా దేవుని కోరుకుంటారు. ఒకటేసారి కేసీఆర్ నాయకత్వంలో ప్రభుత్వం రావాలి, మన సార్ పోవాలని మంత్రి కూర్చోవాలి, నేను నడిపిస్తే సార్ చెప్పిన సార్ కూడా నాకంటే మెత్తగా, సార్ కూడా మాట్లాడతారు ముక్కచ్చి కానీ మెత్తగా వాళ్ళేమన్నద్దు వీళ్ళేమన్నద్దు అంటారు. కానీ ఇక నేను కూడా అట్లే ఉంటే నా కొడుకును అట్లే నేర్పా. కానీ ఇప్పుడు మాత్రం ఇక బాగా నేను మనసులో మనోవేదన అయిపోయింది నాకు కూడా. ఇంత చేసి ఇంత పని చేసి తినక తిప్పలు తినక పొద్దుగాలు ఎత్తే షుగర్ ఉన్నా కానీ గీడిదాకా సార్ గీడిదాకా ఐదు కొట్టదాకా నాకు మాట బాగా నా మాట లేదనుకో షుగర్ ఎక్కువ అయిపోతుంది అనేది మాట వాయిస్ డౌన్ అవుతుంది. అయినా తిరుగుకుంటా మొత్తం మీకోసం తిరిగి వచ్చిన అందరూ, ఎందుకంటే మీరు కూడా నా కోసం చేసారు. ఎందుకంటే నాలుగు సార్లు నన్ను గెలిపించారు, ఐదోసారి సంజయ్ పెడితే గెలిపించారు, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించారు. ఈడగాక ఇబ్రాహీంపట్నం మండలం పోతే జెడ్పీటీసీ గెలిపించారు నన్ను. ఇబ్రాహీంపట్నం మండలం పుట్టిన మల్లాపూర్ మండలం ఉండేది మెట్పల్లి మండలం. ఇబ్రాహీంపట్నం మండలం పోతే కూడా జెడ్పీటీసీగా నన్ను మూడు వేల మూడు వేల చిల్లర మెజార్టీతో అప్పుడు గెలిపించుకోలేసారు. అందుకని నేను కూడా మర్చిపోను అందరూ కూడా తప్పక మీకోసం పోరాటం చేస్తాం. మేము గెలుసు కాదు, మీరు గెలిస్తే మేము గెలిచినట్టు, మీరు అందరు గెలవాలని ఆలోచన ఉంటాం కనుక రేపు పట్టుదలతో మీరు అందరూ ఐక్యంగా ఉండి గెలుపు మనది అనుకొని మీరు అందరూ అయ్యో నాకు ఇయ్యలేదు కదా నేను ఎందుకు తిరగాలి వాళ్ళని నిల్చుకుంటే పోయి వాడు కాదు, మనం ఎవ్వరు నిల్చున్నా ప్రతి ఒక్కడు నేనే నిల్చున్నా అనుకున్న పని పనితీరుగా మనం పనిచేస్తేనే మనం గెలుస్తాం కనుక ఆ విధంగా మీరు అందరూ కూడా కష్టపడాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే సమయం ఎక్కువైంది, వాన వాన వచ్చినట్టున్నది, ఎక్కువ సమయం తీసుకోకుండా మీ దగ్గర.